కాకుండా మిత్రులారా, ఏక్నాథ్ షిండే, రేవంత్ రెడ్డి గారు ఏక్నాథ్ షిండే అవుతారంటారు. రేవంత్ రెడ్డి గారు ఇవాళ కాంగ్రెస్ పార్టీని కష్టపడి గెలిపించి కేంద్రంలో కూడా వివిధ రాష్ట్రాల్లో కూడా ముఖ్యమంత్రులు మాట్లాడుతూ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ విశ్వాసాన్ని చూరగొని దేశంలో కాంగ్రెస్ పార్టీని పునర్నిర్మాణంలో భాగస్వామి కావడానికి ఇవాళ ఏఐసిసితో కూడా సంప్రదింపులు జరుపుతున్న భవిష్యత్తు నేత ఏదైతే రేవంత్ రెడ్డి గారిని ఏక్నాథ్ షిండే అని చెప్పి దుష్ప్రచారం చేస్తుండ్రో ktr అండ్ brs party ఏదైతే ఉందో అది తప్పుడు ప్రచారం, రాజకీయ విజ్ఞత లేని ప్రచారం అనే మాట చెప్తా ఉన్నాం. ఏదైతే మొన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ కేంద్రంలో తెలంగాణ ప్రాంతం నాయకత్వం తగ్గింది, దాన్ని పెంచాల్సిన అవసరం అనే మాట జ్ఞాపకం చేసిండు. అదే మాటని జ్ఞాపకం చేసుకున్న మిత్రులారా, భవిష్యత్తులో తెలంగాణ కాంగ్రెస్ ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీలో నీలం సంజీవ్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, పివి నరసింహరావు గారి తర్వాత అంతటి గొప్ప నాయకుడిగా ఎదిగే అవకాశం ఉన్న రేవంత్ రెడ్డి గారు కుట్రపూరితంగా ఏక్నాథ్ షిండేలాగా అమ్ముడుపోయే నేచర్ కాదు. యుద్ధ భూమిలో మరణించడానికి సిద్ధపడితే తప్ప పదవి కొరకు పైసల కొరకు అమ్ముడుపోయే నేత కాదు అనే మాట గుర్తు చేస్తూ, ఇవాళ రాహుల్ గాంధీ గారు ఏదైతే జోడోయాత్ర, న్యాయ జోడోయాత్ర చేస్తున్నారో ఈ దేశ ప్రజల్ని ఐక్యం చేయడం కోసం కుల మతాలకు అతీతంగా మనం అంతా భారతీయులం, మన మతం మానవత్వం అనే మాట చెప్తా ఉంటే ఇవాళ బీజేపీ ఏం చేస్తుంది? మత రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఉంది. ఒక చిన్న మాట మిత్రులారా, ఏదైతే ఇవాళ మోడీ గారు అంటే ఉన్నారు, నేను రాష్ట్రపతిని ఆదివాసిని చేసిన అని చెప్పింది. ఆదివాసిని అక్కడ పిలిచాడండి ఒక రాష్ట్రపతిని, ప్రథమ పౌరుణ్ణి, పౌరాలను. ఏదైతే రాముని విగ్రహాన్ని ఆవిష్కరణ కోసం మన రాష్ట్రపతి గారిని ఆహ్వానించారా? ఎందుకు ఆహ్వానించలేదంటే వీడియో కాబట్టి సాంప్రదాయం ప్రకారంగా వీడియో ఇన్వాల్వ్ కావద్దని. భారత రాజ్యాంగం ఏం చేసింది? విడో అయినా ప్రధానమంత్రిని చేసింది భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం భారతదేశానికి ఆత్మ లాంటిది అయితే ఇలా మతం ఆత్మ లాంటిదని చెప్పి మోడీ చెప్పే పరిస్థితి ఆసన్నమైందనే మాట నేను ఒకసారి మీకు గుర్తు చేస్తూ, వివేచన కలిగిన పాత్రికేయ మిత్రులు కూడా వాస్తవాలను ప్రచారం చేయడానికి, వాస్తవాలను సమాజంలోకి తీసుకుపోవడానికి కృషి చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.